సింహాచలం, కాకినాడ. ఆస్మా, థైరాయిడ్, నిమ్ము, కాళ్ళు నొప్పులు, తలలో మంట, కాళ్ళు తిమ్మిర్లు, కడుపు నొప్పి, మోషన్స్ దగ్గర రావట్లేదు. ఇది సింహాచలం రా. ఎప్పటి నుంచి ఉంది అట్లాగా?
చాలా చాలా నుంచి ఉన్నాయండి.
కాకినాడేనా ఇంకేదైనా ఊరా? కళ్ళజోడు తీసే మరి పగిలిపోతుందేమో.
కాకినాడ అండి మాది. కాకి కాకినాడ అండి మాది. స్వామినగరం అండి అక్కడిది. స్వామినగరం.
మీదా ఒకదాని వచ్చావా, రెండు వచ్చారా?
నేను ఒక్కదాన్నండి, ఎవరు లేరు.
పట్టుకో పట్టుకోండి పట్టుకోండి అమ్మ అమ్మని పట్టుకోండి. అమ్మ జాగ్రత్త జాగ్రత్త. ఆమేన్. లే లే పైకి లే తల్లి, లే లేవాలి. ఇట్రా, ఇక్కడ తీసుకురా, దా ఇట్రా పైకి రా. హల్లెలూయా, ఆమేన్. చూడు, నన్ను చూడు, అలాగే చూడు. నోరు ఎండిపోద్దా?
నోరు ఎండిపోతుందండి.
చేదు నోరు ఎండిపోద్ది. దాంట్లో రాయలే.
తొందర తొందరగా మాటలు చెప్పలేకపోయానండి. గుండె దడండి, నిద్ర పట్టదు.
మీ మీరు ఎవరు కూడా దాంట్లో ఏదో రాశారు చూడు, దానికి ఇక్కడ మీకు సంబంధం ఉండదు. కాకపోతే ఏదో మీరు రాసుకోవాలి అంతే.
అలా
పరిశుద్ధాత్మ దేవుడు గొప్పోడు.
అలాగే సార్, అలాగే సార్.
నోరు ఆరిపోయి అమ్మకి అంటుకుపోతుంది అది.
అంటిపోతుందండి.
ఇప్పుడు అది ఫ్రీ అయిపోద్ది. చేదు ఉంది.
చేదండి నోరు, గుండు దడదడా కుట్టేసుకుంటుందండి.
అవునవును అవునవును.
ఏంటి ఉమ్ములో కూడాను అది రక్తం కండ్రకిచ్చితే అది వాంతి అయినప్పుడు పడుతుందండి. ఆత్మ ఉంది కదండి, ఆయాసం వస్తుందండి.
పట్టుకోండి పట్టుకోండి అమ్మని పట్టుకోండి.
మందులు ఎన్నో వాడానండి.
ఓకే, వాడకూడదు తల్లి, ఇక్కడికి వచ్చావు కదా.
పెద్ద ఏంటి కాళ్ళు నడుము మాత్రం అండి లేవలేకపోతున్నానండి.
అదే అదే
బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోతున్నానండి, అవ్వట్లేదండి.
మోక్షం కూడా ఫ్రీ అయిపోద్ది ఇక్కడికి వచ్చా. పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit. జాగ్రత్త. లే తల్లి, లేమ్మా లేమ్మా. సింహాచలం మా పేరు. అమ్ము ఎలా లేతుందో నడుము నొప్పి మనిషి అట్లా లేతారా? సర్కస్లో లేతారు అట్లా. సర్కస్ వచ్చేయండి.
అండి బండిలో వచ్చానండి.
బైక్లో వచ్చావా?
ట్రైన్ ట్రైన్లోనేనండి, ట్రైన్లోనే వచ్చానండి.
సర్కస్ ఏమైనా వచ్చా నీకన్నా? మరి ఎట్లా లేస్తుంది మేము కూడా లేకలేము అట్లా.
లేదు. అలాగే సార్, దేవుడు కృప అండి బాబు. దేవుడి వల్ల ప్రార్థన వల్ల ఇంకా ఇలాగనే ఉన్నాను. మీ దగ్గరికి రావాలని ఆశ ఎన్నాళ్ళ నుంచో ఆశపడుతున్నానండి.
తిరుగు.
నడువులో నొప్పి లేవలేక కాళ్ళు వాసిపోతున్నాయండి.
ఉన్నారా అందరూ చచ్చిపోయారా?
చచ్చిపోయిందండి, లేరండి.
ఇక ఎవ్వరు లేరా? పెళ్లి చేసుకున్నావుగా
కొడుకున్నాడండి, తాగుపోతాడు, కాళ్ళు వదిలేసి వెళ్ళిపోయింది.
అన్ని
ఈ అబ్బాయి భారం నా మీదేనండి. పెన్షన్ డబ్బులతోటి అన్నీ నేను చేసుకోవాలి
బతుకుతావమ్మా. చప్పట్లు కొడతాను ఒకసారి ప్రభుని కనపరచండి.
రావాలని అనుకున్నాను.
నన్ను చూడు, ఏ విడుదల పొందు ఏడుతున్న తర్వాత నన్ను చూడమ్మా, నన్ను చూడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె లేస్తుంది. లేవు మోకాళ్ళ మీద లేవు సర్క. అరే బాబోయ్, సరే ఎట్లా ఎత్తుందిలే, లేకపోతే కదా మన బాధ, లేచిపోయింది కదా. పడుకో పడుకో.
చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లతో ప్రభుని కనపరచాలి. హల్లెలూయా, దేవునికి మహిమ. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆ ఆ నడు నా చూపించు, నడుము చూపించు, తా ఉరుకో ఉరుకో, నడు మీద ఉరుకో, అటు ఇటు రోడ్డు ఉరుకో, అటు ఉరుకో ఉరుకో ఉరుకో. చప్పట్లు కొట్టండి అందరూ కూడా. యేసు రక్తమే జయము. హల్లెలూయా. ఉరకాలే, చేతుల పైకెత్తి ఉరకాలే, ఉరుకో. మైక్ ఇవ్వండి. యేసయ్య అద్భుతం చేశారు, ప్రభుకి మహిమ కలుగును గాక. అమ్మా ఇట్రా, వాటర్ ఏది ఇటే. ఆ మనిషి నా దగ్గర ఉండటం మానేసింది, ఏం చేయాలా? నిజం చెప్పు, ఏదైనా ఉంటే ఉన్నదే చెప్పాలన్న. నోరు ఆరిపోతుంది, ఇప్పుడు ఆరిపోవటం తగ్గిందా?
మామూలుగా ఆరిపోతే తగ్గిందండి.
ఇప్పుడు తగ్గిందా? నడుములో నొప్పి ఉంది కదా, ఉందా ఇప్పుడు అది?
కొద్దిగా ఉందండి, ఇంకా ఇంకా కొద్దిగా ఉందండి నొప్పి. నొప్పి కొద్దిగా ఉందండి, ఇంకా ఉందండి.
నడుములో ఉందా? మోకాళ్ళు ఇలా పడిపోతున్నట్టు అయితేనే ఏంటి,
పడిపోతున్నాయండి బాగా, అదే కూర్చోలేకపోతున్నానండి, లేవలేకపోతున్నాను,
ఇలా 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 ముందుకు వెళ్ళిపోతున్నాయి కదా, పడిపోతున్నామనిపిస్తుంది కదా.
భయం వేస్తుంది.
చప్పట్లు కొట్టండి. Amen. The fire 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 the Holy Spirit. Amen. ఇకలే ఎక్కడుందో ఏమేమి ఉన్నాయో చెప్పుకో. చప్పట్లు కొట్టండి అందరు కూడా, చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఆపొద్దు ఆపొద్దు. హల్లెలూయా చెప్పండి. స్తోత్రం. ఇప్పుడు నీకేమైనా ఉన్నాయా నడిచి చూసుకో తల్లి.
అలాగే
చప్పట్లు కొట్టండి అమ్మా. హల్లెలూయా. మైక్ ఇచ్చి ఏమైనా ఉంటే చెప్పమ్మా.
అలాగే మీ దగ్గరికి వచ్చేటప్పటికే కన్ను నొప్పిగా ఉండేదండి, ఇదంతా వాసి కొంచెం కన్ను బాగానే ఉందండి.
అని కన్ను కూడా కనపడుతుందా?
కొన్ని ఎక్కువ కనపడలేదండి, ఆపరేషన్ చేశారు, సరిగా కనపడలేదండి కన్ను కూడానండి. మరి పొద్దు ఆపరేషన్ చేశాకే కనపడలేదండి.
ఆపరేషన్ చేసినట్టు కనపడలేదా? ఏంటి ఎందుకు చేయించుకున్నావు మరి ఆపరేషన్? కనపడకుండా చేయించుకున్నావా, కనపడటానికి చేయించుకున్నావా?
చేయించు ఆహా కనపడుతుందని చేయించుకున్నాను. తర్వాత ఇది నొప్పి వచ్చేసండి, ఆనేది కాదు, జోడు ఎట్టుకోకపోతే ఉండలేకపోయేదానండి.
మైక్లో మాట్లాడు.
మీ దగ్గరికి మీ దగ్గరికి వస్తానని వారం రోజుల నుంచి అనుకుంటున్నాను కదండి, రావాలి వెళ్ళాలని.
ఓకే, ఇప్పుడు జోడు తీసేసాంగా.
నాకు కొంచెం జోడు ఎట్టుకోకపోయినా నడుస్తున్నాను, చూస్తున్నానండి.
ఆహా, ఓకే, చప్పట్లతో ప్రభుని కనపడదు.
బాగానే ఉందండి. ఈ తలపోటు మాత్రం అండి బాగా మంట
ఆమేన్. రా, అన్నీ తీసేస్తామమ్మా, మొత్తం తీస్తాను.
అన్నీనండి బాబు.
ఇప్పుడు మంచిగా అయిపోయావా?
మంచిగా ఉందండి, నొప్పి తగ్గిందండి.
అయిపోయావా? అయిపోయావా?
అయిపోయిందండి.
నడుము మోకాళ్ళు అన్నీ బాగున్నాయా?
అన్నీ నొప్పులే బాబు, అన్నీ తగ్గింది, అన్నీ తగ్గిపోయాయి ఇంకా చాలా నాళ్ళ నుంచి అండి, ఐదారు సంవత్సరాలు పది పది సంవత్సరాల ముందు ముందే ఉందండి.
ఇప్పుడు తగ్గిపోయింది చప్పట్లు. అది అనకూడదు, అది అది ఎన్ని సంవత్సరాలు బట్టి అది నొప్పులు? మైకులు. ఇక ఇప్పుడు నీకు ఒక కొడుకున్నాడా? కూతురు చూస్తుందా?
కూతురే చూస్తుందండి.
ఆహా,
చిన్న కొడుకు తాగుతాడండి బాగా,
ఓకే. ఈ కొడుకులు ఇద్దరు చూడరేక, కూతురే నీకేమైనా డబ్బులు కావాలంటే అట్లా పోగు చేసుకుని ఇక్కడికి వచ్చావా తల్లి?
చూడండి డబ్బులండి. అదేండి నాకు పెన్షన్ వస్తాయి కదండి నాలుగు వేలు.
ఓకే, ఓకే తల్లి, మంచిదమ్మా. నేనున్నా కదా, ధైర్యంగా ఉండే.
అలాగే.
యేసయ్య నామంలో బిడ్డకి విడుదల. Fill the fill the Holy Spirit power. మొత్తం కాళ్ళు నొప్పులతో పది సంవత్సరాలుగా భయంకరంగా శోధించబడుతున్న తల్లి విడుదల పొందింది యేసయ్య నామంలో.